సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జీన్స్ అంటే ఫ్యాషన్, అందులోనూ చిరిగిన జీన్స్ అంటే యువతకు భలే క్రేజ్. అబ్బాయిల సంగతి పక్కన పెడితే అమ్మాయిలు ఎక్కువగా చిరిగిన జీన్స్ ను వేసుకుంటారు. కాలేజీలకు కూడా వీటితోనే వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వారికి షాక్ తగిలింది. చిరిగిన జీన్స్ వేసుకుని వస్తే తాట తీస్తామంటున్నాయి కాలేజ్ యాజమాన్యాలు. ప్రతి ఒక్కరికి నచ్చిన బట్టలు వేసుకునే స్వాతంత్రం ఉంది. కానీ గుడి, బడి వంటి పవిత్రమైన ప్రదేశాల్లో మాత్రం కొంచెం పద్ధతిగా ఉండాలి. ఫ్యాషన్ ప్రపంచంలో ఈ విషయాన్ని యువత ఆదమరుస్తున్నారు. నచ్చిన విధంగా ఫ్యాషన్ దుస్తులను ధరిస్తూ కనిపిస్తున్నారు. ముఖ్యంగా కాలేజీల్లో ఇలా చేయటం కొన్ని వివాదాస్పద పరిణామాలకు దారితీస్తోంది. దీంతో ఓ కళాశాల యాజమాన్యం కఠిన నియమాలను అమల్లోకి తీసుకొచ్చింది. ముంబై నగరంలోని చెంబూర్లో ఉన్న ఆచార్య మరాఠే కళాశాల విద్యార్థులు చిరిగిన జీన్స్, టీషర్ట్లు ధరించి కళాశాలకు రావద్దని ఆదేశించింది. అలా వచ్చిన వారిని సోమవారం గేటు వద్ద అడ్డుకుంది. విద్యార్థులు నకాబ్, హిజాబ్, బుర్కా, స్టోల్, క్యాప్, బ్యాడ్జ్ లాంటి డ్రెస్సులు గ్రౌండ్ ఫ్లోర్లోని సాధారణ గదులకు వెళ్లి తొలగించాలని, ఆ తర్వాతే కాలేజ్ క్యాంపస్లోకి రావాలని రూల్స్ పెట్టి ఇటీవల కాలేజ్ యాజమాన్యం వార్తల్లో నిలిచింది. అయితే హిజాబ్ ను నిషేధించిన ఇన్స్టిట్యూట్ డ్రెస్ కోడ్ ను సవాల్ చేస్తూ కాలేజ్ విద్యార్థులు బాంబే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మళ్లీ ఇంతలోనే కొత్త రూల్ తీసుకొచ్చింది. జూన్ 27, 2024 నాడు డ్రెస్ కోడ్ పేరుతో కాలేజీ యాజమాన్యం ఓ నోటీసును విడుదల చేసింది. ఇక ఆ నోటీసులో విద్యార్థులు కాలేజీ క్యాంపస్ లో ఉన్నప్పుడు చిరిగిన జీన్స్, టీ షర్ట్లు, పొట్టి పొట్టి దుస్తులు, జెర్సీలు ధరించొద్దని, కేవలం ఫార్మల్, డీసెంట్ డ్రెస్ మాత్రమే ధరించాలని తెలిపింది. అమ్మాయిలైతే ఏదైనా భారతీయ పాశ్చాత్య దుస్తులను ధరించొచ్చు, కానీ మతం, సాంస్కృతిక అసమానతలను చూపించే దుస్తులను ధరించకూడదని ఆ నోటీసులో తెలిపారు. కాలేజ్ యాజమాన్యం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. వారిని గేటు వద్ద అడ్డుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అక్కడ కాలేజ్ యాజమాన్యం మాత్రం తన నిర్ణయానికి కట్టుబడి ఉంది. విద్యార్థుల అడ్మిషన్ల సమయంలోనే వారికి డ్రెస్ కోడ్ ని తెలియజేశామని, కానీ ఇప్పుడు ఆందోళన చేస్తున్నారని యాజమాన్యం పేర్కొంది. విద్యార్థులకు డ్రెస్ కోడ్ విధించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.